నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మా నమస్తే.
నమస్తే సంగీత.
అమ్మ, మన కల్చర్ ఎటు పోతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోతుంది.
<laughs> అవును.
అదేంటంటే భార్యలు ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు ఈమె నాకు నచ్చింది అని చెప్పేసి జీవితంలోకి తెచ్చుకుంటున్నారు. వాళ్ళ ఫ్రెండ్ ఎప్పుడో ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు నీ భార్య నాకు నచ్చింది అని అంటే, సరే నీ భార్య నాకు, నా భార్య నీకు, ఎక్స్చేంజ్ ఆఫర్ అలాంటిది ఒకటి పెట్టేసుకొని వైఫ్ స్వాపింగ్ అనేది ఇప్పుడు నౌ డేస్లో ఎక్కువ ట్రెండింగ్గా నడుస్తుంది అన్నట్టు.
ఎక్స్‌చేంజ్. Exchange offer. హ్మ్.
ఇంకా ఇష్టం వాళ్ళు పనిచేసుకుంటున్నారు.
హ్మ్.
అలా వాట్సాప్ గ్రూపులు కూడా క్రియేట్ చేసుకొని దానిలో ఫొటోస్ షేర్ చేసుకొని నీకు ఏ అమ్మాయి నచ్చుతుందో ఆ అమ్మాయి గ్యాదర్ అవ్వడం, ఇవన్నీ చూస్తుంటే మత్తి పోతుందమ్మా. అసలు దీన్ని ఎట్లా తీసుకోవచ్చు అంటారు?
అవును.
మన కల్చర్ ఇంకా ఇంకా రాను రాను ఎలా మారిపోతుంది, అసలు ఏమవుతుంది?
ఇప్పుడు ఇది ఒకప్పుడు 1970స్‌లో విన్నాను ఈ కథ నేను ఇలాంటిది. అంటే వైఫ్ స్వాపింగా అదే అదే స్వాపింగ్ ఏదో అన్నావు కదా! అలాగా వాళ్ళందరూ కలిసి ఒక పార్టీ పెట్టుకుంటారు.
అవును.
ఒక పార్టీలో కలుస్తారు అందరు. ఆడ, మగ అందరూ కలుస్తారు. వాళ్ళ కీ చైన్స్ అన్నీ ఒక చోట పడేస్తారు. అందరూ తలో కీ చైన్ తీసుకుంటారు. ఎవరి కీ చైన్ వస్తే వాళ్ళు ఆ రోజు ఆ వ్యక్తితో గడపాలి. వీళ్ళకి చాయిస్ లేదు. వాడు బాగున్నా అంతే, బాగుండకపోయినా అంతే. గడపవలసిందే. వీళ్ళు కూడా బాగా అంత మంచి మూడ్‌లో ఉంటాడు కాబట్టి ఎవడో ఒకడు దొరికితే చాలన్న రేంజ్‌లో వీళ్ళుంటారు. సరే అలా అలా నడిచేది ఒకప్పుడు సంగతది.
హ్మ్.
అది తర్వాత తర్వాత అది ఎందుకో మరుగున పడిపోయింది. ఇప్పుడు మళ్ళా ఈ స్వైపింగ్ అనేది ఇప్పుడు మొదలైంది.
హుహు.
నేను కూడా విన్నాను ఇది. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్లలో ముఖ్యంగా ఏంటంటే మిడిల్ క్లాస్ కాకుండా అప్పర్ మిడిల్, హైఫై సొసైటీల్లో ఈ క్లబ్బులకెళ్ళాలి. ఆడాళ్ళు క్లబ్‌కెడతారు, మగాళ్ళు క్లబ్‌కెడతారు. అందరూ పేకాడుకుంటారు, అందరూ డ్రింకులు తాగుతారు. బాగా హైఫై లైఫ్‌లు లీడ్ చేసే వాళ్ళకి, వాళ్ళకొచ్చే వాళ్ళ భర్తో, వాళ్ళ భార్యతోటో ఆనందం సరిపోక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కోసం ఎగబడుతుంటారు జనం.
లీడ్ చేసేవాళ్ళు.
అలా జనం వెళ్ళే వాళ్ళకి ఇలా ఎక్కడెక్కడ కావాలి అని ఎతుక్కోక్కర్లేకుండా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుంటారు. ఏ వాట్సాప్ గ్రూప్ లాగానో. వీళ్ళందరూ కలిసి ఒక రోజు ఫిక్స్ చేసుకుంటారు. అంటే నేను విన్నదే ఇది, ఎంతవరకు కరెక్టో తెలీదు. ఒక రోజు ఫిక్స్ చేసుకుంటారు. ఆ రోజు అందరూ కలుస్తారు. కీసో ఏదో ఎక్స్‌చేంజ్ చేసుకుంటారు. లేదా చీట్లేసుకుంటారు. ఏం చేస్తారో. ఎవరి పేరొస్తే వాళ్ళు వాళ్ళతో ఆ రోజు గడుపుతారు.
హ్మ్.
అది మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ అండ్ కోఆపరేషన్ అనాలి దీన్ని. భార్య ఎవరితోటైనా వెళ్ళినా భర్తకి ఇబ్బంది లేదు. భర్త ఎవరితో అయినా వెళ్ళినా భార్యకి ఇబ్బంది లేదు. అంతే కదా! మరి ఇంకొక దాంతో పెడుతుందని తెలిసి చిన్న అనుమానం వస్తేనే ఆడవాళ్ళు రచ్చరచ్చ చేస్తారు.
ఆడవాళ్ళు చేస్తారు.
మరెలా ఒప్పుకుంటున్నారు వాళ్ళు? అసలు భార్యని పరాయివాడు చూస్తేనే కోపగించుకునే మగవాడు, భార్య పరాయివాడితో వెళుతుంటే వీడెలా? మంచి అండర్‌స్టాండింగ్ అనమాట. అలాంటి విషయాల్లో మాత్రం చాలా చ <chuckles>
అమ్మో! అందులో అంత అండర్‌స్టాండింగ్ ఉంటదా అమ్మా? అసలు మరీ టూ మచ్ కాకపోతే.
ఉందని అనుకోవాలి మరి. ఇలాంటివి అంటే పెచ్చు పెరిగిపోయి అది కల్చరు, మన దేశము, మన సాంప్రదాయం గుడ్డు గోచు ఇవన్నీ ఎప్పుడో పక్కన పడేశారు.
హ్మ్.
మన హ్యాపీనెస్, మన ఆనందం. నాకు ఇంకొకడి భార్యతో ఆనందం.
ఈమెకు ఇంకొకటి భర్తతో ఆనందం. ఓకే. షేర్ చేసుకుందాం.
అంటే ఆ ప్లేస్‌లో ఒకరినే మనము ఊహించుకుంటాము. ఆ ప్లేస్‌ని ఇంకొకరికి ఇవ్వాలి అంటే మన మనసు, మైండ్ అంతా గూడా ఒక ప్రిపేర్.
ఏమీ లేవు. వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఏముండవు. అలాగా విచ్చలవిడిగా తిరిగే వాళ్ళకి ఏమీ అలాంటివి ఉండవు. కొత్త స్పర్శ, కొత్త టేస్ట్. ఇప్పుడు ఈ హోటల్‌లో తిన్నావు. ఈ హోటల్‌లో ఇడ్లీ బావుంది. రేపొద్దున ఆ హోటల్‌లో తిందాం. ఆ హోటల్‌లో దోస బావుంటుందేమో చూద్దాం.
హ్మ్.
అంటే ఇది తిండి వరకే పరిమితం కాకుండా సెక్స్ దాకా పాకిపోయింది. అంటే ఒకే హోటల్ అస్తమానం ఎందుకు? ఒకే సినిమా అస్తమానం ఎందుకు? ఒకే డ్రెస్ అస్తమానం ఎందుకు? అన్న విషయాన్ని ఆఖరికి సెక్స్ దాకా ఎళ్ళిపోయింది. ఒకే మొగుడు అస్తమానం ఎందుకు? పండగ నాడు కూడా పాత మొగుడైనా అని ఒక సామెత ఉంది.
హ్మ్. హ్మ్.
మోటు సామెత.
హ్మ్.
అంచేత ఎప్పుడూ ఒకడే మొగుడుతో ఎందుకు? ఒకతే ఆడదాంతో భార్యతో ఎందుకు? జస్ట్ ఫర్ చేంజ్ ఇంకొక ఆడదాంతో వెళ్ళి చూద్దాం. జస్ట్ ఫర్ చేంజ్ ఇంకొక భర్తతో ఎళ్లి చూద్దాం.
హ్మ్.
అన్న టేస్ట్ తేడా వచ్చేసింది చూసావా? ఇది అవతల వాళ్ళ మరి అండర్‌స్టాండింగో, అది కోఆపరేషనో, భార్యకి భర్త, భర్తకి భార్య ఎలా అందులో వాళ్ళు అంటే ఎలా సర్దుకుంటున్నారో తెలీదు గానీ, రగిలిపోతుంది కడుపు ఇంకొకళ్ళైతే అసలు.
హ్మ్.
మామూలుగా అయితే భర్త ఎవరితోటో ఎళ్ళొచ్చాడంటే దీనికి ఎంత కోపం వస్తుంది. అలాగే భార్య ఎవరితోటో తిరుగుతోందంటే మర్డర్‌లు చేసిన వాళ్ళున్నారు.
అవును.
ఎన్నో కేసులు చూస్తుంటాం. భర్త అనుమానంతో మర్డర్ చేశాడు, భార్య అనుమానంతో మర్డర్ చేసిందని. అలాంటిది అది కూడా లేకుండా మంచి అండర్‌స్టాండింగ్‌తో వెళ్ళి ఒకళ్ళతో ఒకళ్ళు ఎంజాయ్ చేసి బాగుంది అని ఇంటికొచ్చి చెప్పుకుంటున్నారంటే మరి దాన్ని ఆ కల్చర్‌ని ఏమనాలో తెలీదు. అసలు ఫారెన్‌లో కూడా ఇలాంటి కల్చర్ ఉందో లేదో నాకు అనుమానమే.
ఆ! ఇంకా వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసేసుకొని దాంట్లో ఫోటోస్ పంపించడం గదా! అమ్మా ఇందులో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న వాళ్ళను మీకు పంపిస్తాము. ఒక ఫీజు గూడా. ఒక నామినల్ ఫీ ఉంటది.
అందరూ అందరూ అందమైన అమ్మాయినే సెలెక్ట్ చేసుకుంటారు. ఎంతమందికి పంపిస్తారు దాన్ని? <chuckles> ఇప్పుడు తోడు నీడ ఉంది.
హ్మ్. హ్మ్.
తోడు నీడలా ఎర్రగా బుర్రగా ఉన్న ఆవిడ దగ్గర క్యూ కడతారు జనం. <chuckles> యావరేజ్‌గా ఉంటుంది.
హ్మ్.
ఆవిడ దగ్గర ఎవ్వరు అసలు ఆవిడని అడగను కూడా అడగరు. అంటే 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వచ్చినాడు కూడా అందమైందే కావాలి.
ఆ!
అలంకారిగా ఉన్నదొద్దు. ఏదో నాకింత వండి పెడుతుంది కదా అన్నది కాదు. అదే అదే కావాలి. అలాగా ఇప్పుడు వీడు వాట్సాప్‌లో ఫోటోలు పెడతాడు. అందరూ ఎర్రగా ఉన్న దాన్ని 10 మంది అడిగారనుకో 10 మంది దగ్గరికి పంపించేస్తారా ఆవిడని?
హ్మ్.
<chuckles> అది ఆడదేనా? ఎంతమంది దగ్గరికెళ్ళగలుగుతుంది?
హ్మ్.
అంచేత అది ఎంతవరకు సక్సెసో తెలీదు గానీ, ఇదైతే ఈ ఎక్స్‌చేంజ్ ఆఫర్ అయితే ఉంది. <chuckles> ఇది మాత్రం.
హ్మ్. ఎందుకు మొన్న బెంగుళూరులో గూడా ఒకతను వాట్సాప్ గ్రూప్‌లో పెట్టేసి మెంబర్‌షిప్ ఇచ్చాడు 10,000.
హ్మ్. మెంబర్‌షిప్.
ఆ! 1 మంత్‌లోకి 10,000 దాంట్లో ఎన్రోల్ అయిన తర్వాత మొత్తం ఫోటోస్ వచ్చేస్తా ఉంటాయి. అట్లా 5,000 మంది ఆ గ్రూప్.
హ్మ్. మెంబర్స్‌గా చేరారు.
హ్మ్.
ఎంత మదవెక్కి కొట్టుకుంటున్నారో తిట్టకూడదు గానీ, ఎంత బలిసి కొట్టుకుంటున్నారో వాళ్ళు. అనకూడదు నిజంగా.
హ్మ్.
అంత కోపమొస్తుంది నాకు. ఒక భార్యకి ఒక భర్త అన్నది ఎప్పుడో పోయిందమ్మా.
పోయింది.
ఆటవిక జాతిలో ఒకప్పుడు భార్యాభర్త సంబంధం ఉండేది కాదు.
హ్మ్.
అడవిలో మన వాళ్ళు కందమూలాలు తిని ఆకులు, అలములు కప్పుకున్న రోజుల్లో ఒక భార్య, ఒక భర్త అనే రిలేషన్ లేదు. ఎవరికి ఎప్పుడు ఏది అవసరమైతే అది వెళ్ళిపోవడమే. ఇప్పుడు నాకు ఆకలేస్తే నేను హోటల్‌కెళ్ళి తినేయడమే. అలాగా ఈవిడకి కావాలనుకుంటే ఏదో దొరికిన మగాడితో వెళ్ళిపోవడమే. వీడికి కావాలనుకుంటే దొరికిన ఆడదానితో వెళ్ళిపోవడం. అలా ఉండేది ఆటవిక జాతి.
ఇప్పుడు అదే మళ్ళీ మనం కల్చర్ ఎక్కడికెళ్తోందంటే ఆటవిక జాతిలోకెళ్తున్నాం.
రోగాలొచ్చే ప్రమాదం.
ఎవరో ఒకడు వేరే వాడు కావాలి, టేస్ట్ కొత్తది కావాలి అని మళ్ళీ ఆటవిక జాతిలాగా ఎవరో ఒక మగాడు, ఎవరో ఒక ఆడది అన్నట్టు అయిపోయింది తప్ప, ఒక భార్య, ఒక భర్త, ఒక బంధము, ఒక ఫ్యామిలీ అన్నది దాని అర్థమే మారిపోయింది కదా అసలు.
మారిపోయింది.
అంత ఘోరంగా తయారైపోయారు. వీళ్ళందరూ 60, 70 ఏళ్ళ ఆడదాన్ని ఎవరన్నా కోరుకుంటారా? నేనెప్పుడు అదే చెప్తాను. ఎవరికి అక్కర్లా. 25, 35 ఈ 10 ఏళ్లలోనే ఈ తల తిరుగుడు పనులన్నీ, ఈ దరిద్ర పనులు ఏం చేసినా ఈ 10 ఏళ్లే. 50 ఏళ్ల తర్వాత చేయమని చూద్దాం. పనికిరాదు. ఎందుకని? దానికి వయసు అయిపోయింది కాబట్టి. ఆ! అంటే ఈ వయసుకి ఇస్తున్నారు గానీ ప్రాధాన్యం మనిషికి ఇవ్వటం లేదు కదా!
ఇవ్వట్లేదు.
వయసుకే ప్రధానం. ఈ 10 ఏళ్లే ఏం చేసినా, ఏ దరిద్రపు పనులు చేసినా, అది టూలెట్ బోర్డులోకెళ్ళని, మెట్రో స్టేషన్‌లో తగలని, ఏం తగలని ఈ మధ్యలోనే జరుగుతుంది. అంతేగాని ఈ 10 ఏళ్ల తర్వాత 50, 60 ఏళ్ళు వచ్చాక రా బాబు అని పిలిచినా కూడా ఎవడు రాడు. వద్దులే మా అమ్మగారు అని వెళ్ళిపోతాడు వాడు. అంచేత
మరి వీళ్ళకి ఇప్పుడు వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కావాల్సుకొని వాళ్ళకు అండర్‌స్టాండింగ్‌తోని చేసుకుంటున్నారు.
అవును.
అంటే ఇలా ఓకే అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు ఎక్స్‌చేంజ్ అవ్వడం.
అవును.
ఒకవేళ కుటుంబాలకి అంటే ఇటు ఫ్యామిలీకి గాని, అటు ఫ్యామిలీకి గాని తెలిస్తే రేపు సిట్యుయేషన్ ఏంటి అనే సంగతి మర్చిపోతున్నారు.
అసలు రేపటి సంగతి ఎవరు ఆలోచిస్తున్నారమ్మా? అంతా ఉమర్ఖయ్యం. ఇవాళ ఆనందంగా ఉన్నామా లేదా? రేపటి గురించి ఆలోచన ఎవరికీ లేదు. రేపటి గురించి ఎవ్వరు ఆలోచించట్లే. ఇవాళ ఆనందంగా ఉన్నాం కదా! రేపు వచ్చినప్పుడు అప్పటి సంగతి రేపు చూద్దాం. అప్పుడు ఆలోచిద్దాం రేపటి సంగతి. అప్పుడు ఏదో ఒక కథ చెప్దాం.
అంతే తప్పించి.
<laughs> అంతేగాని ఇవాళ ఉండే సంతోషం ఎందుకు పోగొట్టుకోవాలి రేపటి కోసమని? పూర్వం ఏంటంటే భావితరాలు, భవిష్యత్తు, వల్లకాడు వసనపురం అని ఉండేవి ఇవన్నీ. ఫ్యూచర్ గురించి కూడా ఆలోచన ఉండేది. ఇవాళ 10 రూపాయలు దాచుకుంటే రేపు ఫ్యూచర్‌లో పనికొస్తుంది. ఇప్పుడు ఇవాళ 10 రూపాయలు రేపు బతుకుంటామో చస్తామో, ఇవాళ హాయిగా ఖర్చు పెట్టేసుకుంటే పోతుంది కదా!
పోతుంది.
అనే అనే జనరేషన్ ప్రస్తుతం ఉంది. అంచేత ఫ్యూచర్ కోసం 10 రూపాయలు దాచుకోవాలి, ఫ్యూచర్ కోసం బావుండాలి, ఫ్యూచర్ అన్నదే లేదు అసలు ఇప్పట్లో. అందుకని ఇవాళ గడిచిందే ఆనందం. రేపటి గురించి నా ఆలోచన లేదు. ఇవాళ హ్యాపీగా ఉన్నామా లేదా?
అయిపోయింది.
ఇవ్ అంతే గడిచిపోయింది.
ఈరోజు గడిచిపోయింది.
చాలు, రేపు బతికి బావుంటే చూసుకుందాం అంతే. అంచేత ఎంతసేపటికి ఈ భార్యాభర్తల సంబంధం అన్నది పోయి, మళ్ళీ మనం ఆటవిక జాతిలోకెళ్ళిపోయి ఏదో మగాడని, ఆడదని ఎవరికి ఎవరు నచ్చితే వాళ్ళతో వెళ్ళిపోతున్నారంతే.
అంతే.
అంతేగాని భార్య, భర్త, భర్త కాకుండా వేరే మగవాడితో వెడుతున్నాను, నాకు వాడు ముట్టుకుంటే కంపరం వస్తుంది, గొంగళి పాకినట్టు వస్తుంది, ఇలాంటి ఫీలింగ్స్ ఎవరికీ లేవు. అలాగే ఆడవాదానికి లేవు, అలాగే మగవాడికి లేవు. అయితే ఇందులో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు భార్య, భర్త ఇద్దరు ఉన్నారు. వీళ్ళు ఈ క్లబ్‌లో చేరదాం అనుకున్నాడాయన. భార్య ఒప్పుకోకపోతే? ఈవిడ కూడా ఒప్పుకుంటే కదా క్లబ్‌లో చేరతారు. నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు అనే భార్య వచ్చిందనుకో కర్మం జాలక. అప్పుడేం చేస్తాడు?
తెలియకుండా చేస్తాడు. తెలిసింది
ఈయనొక్కడే అంటాడు. కానీ అందులో కంపల్సరీగా భార్య, భర్త ఇద్దరూ చేరాలి కదా! లేకపోతే ఆడవాళ్ళు సగం మంది మేము రామంటే ఏం చేస్తారు? సగం మంది పెళ్ళాలు మేము రావన్నారనుకో, వాడు క్లబ్ ఎలా నడుపుతాడు? ఇద్దరూ రావాలి కదా! అంచేత ఒక్కొక్క భార్య ఒప్పుకోదు. నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు అందనుకో. అప్పుడు ఏం చేస్తాడు ఆ భర్త? కొట్టి తిట్టి బలవంతంగా దింపుతాడా? లేకపోతే ఇష్టం లేదని వాడు వెళ్ళడం మానేస్తాడా? నీ కర్మ నువ్వు అనుభవించు, నేను పోతున్నాను పోతాడా?
అదే అర్థం కాని ప్రశ్న నాకు.
నాది నా ఇష్టం, నువ్వు రాకపోతే రాకపో, నేనైతే నన్ను ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి అంటాడు.
ఇలా
నన్ను మాత్రం రిస్ట్రిక్ట్ చేయొద్దు.
ఇలా సగం మంది ఆడవాళ్ళు, 100కి 50 మంది ఆడవాళ్ళు సపోజ్ వ్యతిరేకించారనుకో. అప్పుడు ఉన్న 50 మందితో ఎలా నడుపుతాడు? 100 మందికి వీళ్ళు కూడా 100 మంది ఉంటే కదా ఎక్స్‌చేంజ్ చేస్తాడు. వీళ్ళు 50 మంది, వాళ్ళు 100 మంది అంటే డిమాండ్ అండ్ సప్లై పెరిగిపోయింది కదా! డిమాండ్ ఎక్కువుంది, సప్లై తగ్గిపోయింది.
ఒప్పుకున్న వాళ్ళే కదమ్మా! ఒప్పుకున్న వాళ్ళే ఆ గ్రూప్‌లో జాయిన్ అవుతారు.
ఒప్పుకున్న వాళ్ళే 50 మంది ఆడవాళ్ళే గ్రూప్‌లో చేరారు.
భార్య
200 మంది మగవాళ్ళు గ్రూప్‌లో చేరారు. ఈ 50 మంది ఆడవాళ్ళే 200 మందికి ఎలా ఇస్తాడు వాడు?
<chuckles>
వాళ్ళు కూడా 200 మంది ఉంటే ఎక్స్‌చేంజ్ చేస్తాడు. అంచేత మార్పు ఎక్కడి నుంచి రావాలంటే ప్రారంభం నుంచే రావాలి. కొంతమంది దాన్ని హెసిటేట్ చేయాలి. నేను దీన్ని వ్యతిరేకిస్తున్నాను అని ఖచ్చితంగా చెప్పగలగాలి.
హ్మ్. హ్మ్.
అలా చెప్తే ఎన్నాళ్ళు నడుపుతాడది? క్లబ్ ఇద్దరూ ఓకే అన్నారు కాబట్టే నడపగలుగుతున్నాడు.
నడపగలుగుతున్నారు.
అంతే. ఇప్పుడు మొగుడు ఎడతాడు. లేడీస్ లేరక్కడ. వీడొక్కడు ఎళ్లి ఏం చేస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత అలాంటి మార్పు వస్తేనే ఇది సాధ్యమవుతుంది. అలాంటి మార్పు ఎక్కడి నుంచి రావాలంటే మరి సహజంగా అయితే ఆడవాళ్ళ నుంచే రావాలి. ఎందుకంటే ఇలాంటి విచ్చలవిడి శృంగారానికి, విచ్చలవిడితనానికి ఆడవాళ్ళు ఇష్టపడరు కాబట్టి. ఇప్పుడు ఇష్టపడుతున్నారు కాబట్టి బాగా నడుస్తున్నాయి ఇలాంటివి. ఏదైనా అతి సర్వత్రా వర్జేయత్ అన్నారు పెద్దవాళ్ళు. అంటే అతిగా చేసేది ఏదీ పనికిరాదు. ప్రస్తుత కాలంలో ఇవన్నీ పెచ్చు పెరిగిపోయాయి. టూలెట్ బోర్డులలో గానీ, మెట్రో స్టేషన్‌లలో గానీ, సినిమా హాల్స్‌లో గానీ, ఇలాంటి క్లబ్బుల్లో గానీ, ఏదైనా అతిగా వెళ్ళిపోయింది ఎప్పుడో ఒక చోట ఎక్కడో దెబ్బతింటుంది. మళ్ళీ వెనక్కొస్తుంది. అప్పటి వరకు భరించాల్సిందే, సహించాల్సిందే. వేరే మార్గం లేదు.
అమ్మ, మనం చూస్తూ ఉంటే మెట్రో స్టేషన్స్‌లలో గానివ్వండి, ఆ లిఫ్ట్ దగ్గర, అంతేకాకుండా ట్రైన్‌లో గూడా చుట్టూ జనాలున్నారు. మరి జనాలు మనల్ని చూస్తూ ఉన్నారు. తోటి ప్రయాణికులు చూస్తూనే ఉంటారు. ట్రావెల్ చేస్తున్నప్పుడు కొంతమంది మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఆ సంగతంతా మర్చిపోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మైమర్చిపోయి ముద్దులు పెట్టుకోవడము, హగ్గులు చేసుకోవడం ఇంకా మితిమీరిపోతుంది. అది మనం ఇప్పుడు మాట్లాడుకోలేం కానీ ఆ విషయాన్ని అంత మితిమీరిపోతుంది.
అవును.
ఎందుకని ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటారు?
అమ్మ, ఇదంతా ప్రేమ అనుకుంటున్నారు గానీ, నా ఉద్దేశంలో లవ్ వేరు, లస్ట్ వేరు. ఇదంతా లస్టే. చిత్తకార్తె కుక్కలనాలి. తిట్టకూడదు గానీ, చిత్తకార్తె కుక్కలు వాటికి చిత్తకార్తె సీజన్‌ట. ఆ సీజనొస్తే అలా ఉదాని వెంబడే ఒకటి తిరుగుతుంటాయి. ఆ చిత్తకార్తె కానీ వాటికొక సీజనుంది. చిత్తకార్తెలో మాత్రమే తిరుగుతాయి. ఇలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరైనా చిత్తకార్తె వెధవలని తిడుతూ ఉంటారు జనరల్‌గా పెద్దవాళ్ళు. అవి కేవలం వాటికి ఆ చిత్తకార్తె అనే ఒక సీజన్ ఉంది. ఇప్పుడు జాన్యువరి టు డిసెంబర్ సీజన్ లేదు. మన మనుషులకు సీజన్ లేదు. అన్ని సీజన్‌లు ఒకటే.
హ్మ్.
ఒకప్పుడు ఏదంటే ప్రైవసీ కోసం చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రైవసీ అవసరం లేదు. నాకు మూడొచ్చిందంతే. నేను హగ్ చేసేసుకోవాలి అంతే. నేను కిస్ చేయాలి అంతే.
హ్మ్.
అంతేగాని 10 మంది చూస్తున్నారు, ఇది మరుగున చేయవలసిన కార్యక్రమం గానీ, పబ్లిక్‌లో చేసేది కాదు అన్న విచక్షణ కూడా కోల్పోయి, మనుషులు అసలు మనుషులు మనుషుల్లా ప్రవర్తించట్లేదు చెప్పాలంటే. అందుకే చిత్తకార్తె కుక్కలన్నాను. అలా కుక్కలాగా తోకాడించుకుంటూ తిరుగుతున్నారు. ఆడదైనా అంతే, మగాడైనా అంతే.
హ్మ్.
అంటే సోషల్ మీడియా గూడా ఎంత ఫాస్ట్‌గుందమ్మా. ఎవరో ఒకరు తీసి పెట్టేస్తే మరి మనం పబ్లిక్ అయిపోతాం. మన ఫేసులు రివీల్ అవుతాయి.
భయం లేదసలు వాళ్ళకి. ఎలాంటి భయాలు లేవు. అస్సలు, అస్సలు అలాంటి భయాలు లేవు.
హ్మ్.
అలా రివీల్ అవ్వడానికి కూడా కొంతమంది కావాలని కూడా చేస్తుంటారు. మాకు లైక్స్ పెరుగుతాయి కదా! లైక్స్ అనేది ఎంత ఎడిక్షన్ అయిపోయిందంటే జనాలకి లైక్స్ కావాలి. లైక్స్ లేకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. తిండి తినరు. ఈరోజు బాగా లైక్స్ వచ్చాయంటే ఆనందం. లైక్స్ రాకపోతే బాధ. అందుకని ఆ లైక్స్‌లో ఉండి పబ్లిక్ చేస్తున్నాము, మరుగున ఉండవలసిన. పూర్వం సినిమాల్లో ఇద్దరు ప్రేమించుకుంటే వాళ్ళు ప్రేమించుకున్నారని ఎవరు ఎవరు చెప్పేవారు కాదు. వాళ్ళేదో ఒక చెట్టు చాటుగా దేనికో వెళ్ళడం, 2 పువ్వులు ఇలా ఇలా చూపించడం, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందే తప్ప ప్రేమను ఎప్పుడూ బహిర్గతం చేయలే. ఓ 50 ఏళ్ల కిందట సినిమాల్లో. ఇప్పుడు అన్నీ చూపించేస్తున్నారు. వెబ్ సీరీస్ వచ్చిన తర్వాత అంతా ఓపెనే.
హ్మ్.
రేపులేంటి, సెక్స్ ఏంటి, ప్రతీదీ ఓపెనే. 5 ఏళ్ల పిల్లాడికి కూడా తెలిసిపోతుంది అంటే ఏంటో. అంచేత విచ్చలవిడి శృంగారము, విచ్చలవిడిగా అది 10 మందిలోనూ చేయటం అనేది సభ్య సమాజం ఎప్పుడూ హర్షించదు. సమాజం కూడా అది హర్షిస్తుందంటే దానికి కూడా అసలు ఆ సభ్యత, ఆ సంస్కారం అనేది పోయిందనుకోవాలి.
హ్మ్.
అంతకంటే మనం ఏం చెప్పలేము ఇంకెంతకంటే చెప్తే కూడా అసహ్యంగా ఉంటుంది. అసలు వినడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది.
హ్మ్.
అది మెట్రో స్టేషన్‌లో ఇంతమంది ఎదురుగుండా చూస్తుంటే అంతమంది చూస్తున్నారన్న పరిజ్ఞానం లేదు. సినిమా హాల్‌లో సినిమా చూడటం లేదా అనుకుంటారు వాళ్ళు. సినిమా వేరు, అది తెర మీద బొమ్మలే, అవి మనుషులు కాదు. మీరు రియల్ లైఫ్‌లో మనుషులు కదా మీరు. మీరెట్లా చేస్తున్నారు అలా 10 మందిలో హగ్ చేసుకొని, 10 మందిలో కిస్ చేసుకొని అంటే వీళ్ళకసలు విచక్షణ నశించిపోయింది. విచక్షణ అనేది పోయింది పూర్తిగా. ఇప్పుడు మేము హగ్ చేసుకోవాలనుకున్నాం అంతే. ప్రపంచం ఏమన్నా అనుకోని మాకు సంబంధం లేదు. మేము కిస్ చేసుకోవాలనుకున్నాం అంతే.
అంటే ప్రేమ అంత బహిర్గతం చేస్తేనే ఉన్నట్టా?
ప్రేమ కాదది. ప్రేమ అనుకుంటున్నారు. It's not love. It is only lust అంతే.
హ్మ్.
కామాతురాణం న భయం న లజ్జ అని ఒక సామెత ఉంది. అంటే కామంతో నిండిపోయిన వాళ్ళకి నా భయం, నా లజ్జ అంటే సిగ్గు, శరము, భయము, లజ్జ ఏమీ ఉండవని. ఇది కూడా అలాంటిదే కదా!
హ్మ్.
కామంతో కళ్ళు కప్పిపోయిన వాళ్ళకి నీకసలు ప్రపంచం ఏం తెలుస్తుంది? 10 మంది చూస్తున్నారని ఏం తెలుస్తుంది? అవన్నీ తెలిస్తే ఇలా పనులు చెయ్యరు కదా! అవన్నీ లేవు. కామంతో కళ్ళు మూసుకుపోయి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు అంతే. మొన్నెప్పుడో లాస్ట్ టైం మనం చెప్పుకున్నట్టున్నాం. వాడెవడో డ్రైవరో ఎవడో మేడ మీద ఒక స్టూడియో పెట్టుకుని వాడు వాళ్ళ ఆవిడ వాడి సెక్స్ అన్నీ వాడు శుభ్రంగా అమ్మేసుకుని డబ్బులు సంపాదించుకున్నాడు.
హ్మ్.
నేను నా భార్య 10 మందిలోకి వెళ్తున్నామన్న జ్ఞానం కూడా లేదు. అంచేత కొన్నాళ్ళకి ఇలాగే అయిపోతారేమో అందరూ కూడా. మనం ఇంకా
అంటే ఇంక రాను రాను ఒంటి మీద బట్టలుండయంటారా అమ్మా?
ఆటవిక జాతికి వెళ్ళిపోతారు. పూర్వం చూడు ఆకులు అలలో కప్పుకునేవాళ్ళు.
<laughs> హ్మ్.
అలా 2 ఆకులు కప్పుకుని తిరిగే స్థాయికి చేరుకుంటారు జనం.
హ్మ్.
పోయిందమ్మా అసలు ఒక సభ్యత, ఒక సంస్కారం, ఒక మరుగు. ఈ ఈ విషయం 10 మందిలో మాట్లాడొచ్చు, ఇది మాట్లాడకూడదు, ఈ పని చెయ్యొచ్చు, ఈ పని చేయకూడదనే విచక్షణ లోపించింది మనుషుల్లో. చాలా మందిలో. లోపించింది కాబట్టి అలా చేస్తున్నారు.
హ్మ్. దీనిలో మనం ఏమన్నా తల్లిదండ్రులను ఇన్వాల్వ్ చేస్తే తప్పు వాళ్ళది ఉంది అనొచ్చా అమ్మా?
ఇంకంతకంటే ఏమంటావు?
ఇప్పుడు ఈ ఈ వాళ్ళకి తెలీదు గదా!
హ్మ్.
ఇప్పుడు మార్నింగ్ షోకెళ్ళామనుకో సినిమా హాల్‌లో ఎంతమంది వెనక బ్యాగులేసుకుని కుర్రకారు ఎంతమందొస్తారో తెలుసా? టీనేజ్ అమ్మాయిలు, అబ్బాయిలు. కాలేజీకెళ్తుంది అమ్మాయి అనుకుంటారు ఇంట్లో వాళ్ళు భుజాన బ్యాగేసుకొని. అది కాలేజీకెళ్ళదు. ఆ బీచ్ చివర ఎక్కడో ఉంటాడు వాడు బాయ్ ఫ్రెండు. వాడిదెక్కి సినిమాకెళ్ళిపోతుంది.
హ్మ్.
పాత సినిమాలు, జనాలు లేని సినిమాలు ఇలాంటి వాళ్ళకి కొన్ని మార్గనిర్దేశకాలనమాట.
హ్మ్.
అలా జనాలు తక్కువున్న దాంట్లో లాస్ట్ సీన్‌లలోకెళ్ళిపోయి కూర్చుంటారు. అంటే సినిమా గోల సినిమాదే, వీళ్ళ గోల వీళ్ళదే. వీళ్ళకి ప్రైవసీ కావాలి. కాబట్టి అక్కడికొచ్చారు. జనాలు లేని చోట కూర్చొని వాళ్ళ సరదాలు వాళ్ళు తీర్చుకుంటుంటారు.
అంటే పబ్లిక్‌లో ప్రైవసీ వెతుక్కుంటున్నారు.
పబ్లిక్‌లో ప్రైవసీ వెతుక్కుంటున్నారు. ఎందుకంటే జనాల్లో సినిమా గోలలో ఉంటారు కదా జనాలు. వీళ్ళ గోలలో వీళ్ళుంటారు. వాళ్ళ గోలలో వాళ్ళుంటారు. సినిమా అయిపోయాక 5 నిమిషాల ముందో వీళ్ళు బయటికెళ్ళిపోతారు.
హ్మ్.
జనాలు మళ్ళీ లైట్‌లేస్తే చూస్తే ఎవరన్నా గుర్తుపడతారని 5 నిమిషాల ముందు ఉందంగానే ఎంతమందో ఎంతమందో మార్నింగ్ షో కడితే సగం మంది జనాలు వాళ్ళే ఉంటారు.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్‌కి తెలీదు గదా! వాళ్ళు సినిమాకెళ్లారని తెలీదు. వాళ్ళు కాలేజీకెళ్లారనుకుంటారు. కాలేజీ టైంకి ఇంటికొచ్చేస్తారు అంతే.
అవును. హ్మ్.
చదువుకుంటున్నారనుకుంటారు. ఇక కొంతమందికి కొన్నాళ్ళ తర్వాత ఇది బయటపడుతుంది.
హ్మ్.
బయటపడితే ఏం చేస్తారు? ఆడపిల్లయితే కొడతారు, తిడతారు. సూసైడ్ చేసుకుంటారు. మన ఇదొక భయం కదా! ప్రేమ విఫలమైతే సూసైడ్ చేసుకుంటారు. అందుకని గట్టిగా చెప్పడానికి వీల్లేదు. గట్టిగా తిట్టడానికి వీల్లేదు. ఇంట్లోంచి వెళ్ళిపోతారేమోని భయం. వాడినే నేను చేసుకుంటానంటదేమోనని భయం.
హ్మ్.
ఏం చేయగలుగుతారు? అంచేత ఏదో రెండు తిడతారు. చదువు మానిపించి మహా అయితే ఇంట్లో కూర్చోబెడతారు. అంతకంటే ఏం చేయగలరు వాళ్ళు? చెప్తే వినే స్థాయిలో లేరెవరు పిల్లలు. 3 ఏళ్ల పిల్లలు, 5 ఏళ్ల పిల్లలే చెప్తే వింటల్లా. ఇంక 15, 16 ఏళ్ళు వచ్చిన టీనేజ్ పిల్లలు ఎక్కడ వింటారు? ఎవ్వరూ వినరమ్మా అసలు. అది అది చిన్నతనం నుంచే రావాలంటే 3, 4 ఏళ్ల వయసు నుంచే వాళ్ళకి అమ్మ, నాన్న అంటే ఒక రకమైన భయము, భక్తి, గౌరవం ఇవన్నీ ఉండాలి.
హ్మ్.
భయం లేదు, భక్తి లేదు, గౌరవం అసలే లేదు.
హ్మ్.
విచ్చలవిడిగా తిరిగే పిల్లలకు ఎవరు చెప్తే వింటారు? వాళ్ళు ఎప్పుడో చేయి దాటిపోయారు.
చేసేటారు. హ్మ్.
అంచేత ఎవరు చేయగలిగింది ఏం లేదు. మొదటి నుంచి పేరెంట్స్ ఆ కట్టడి చేసి నాకు బాగా గుర్తు, నాకు 40 ఏళ్ళు దగ్గర దగ్గర. బస్సు ఆర్టీసీ బస్సు మా గుమ్మంలో ఆగుతుంది. స్కూల్ నుంచి వచ్చి పేవ్‌మెంట్ దగ్గర కరెక్ట్‌గా అక్కడే ఆగుతుంది. అది వాడు బ్రేక్ వేయడంలో కొంచెం దూరం వెళ్ళి ఆగింది. మా ఇంటికి ఎదరకెళ్ళి ఆగింది.
హ్మ్.
అక్కడ బస్సు దిగి ఇలా నడిచొచ్చా. మా అమ్మగారు గేట్‌లో నా కోసం ఎదురు చూస్తున్నారు. ఆవిడ వెంటనే నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, "బస్సు ఇక్కడ కదా ఆగుతుంది. నువ్వు అక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నావు?"
హ్మ్. <chuckles>
అంటే అంత కట్టడుండేది ఆ రోజుల్లో. నేను బస్సు దిగాను. ఈ బస్సు ఎదర ఆగింది. అక్కడి నుంచి నడిచొస్తున్నాను చెప్పా. అది వేరే విషయం. కానీ నీ బస్సు ఇటు నుంచి వస్తే నువ్వు ఇక్కడ దిగాలి. అక్కడి నుంచి ఎందుకొస్తున్నావు? అంటే ఏమో ఎక్కడికెళ్ళొస్తోందో అన్న జాగ్రత్త. వేరే ఉద్దేశ్యం ఏం కాదు. ఆ అతి జాగ్రత్త ఎంతవరకు ఉండేదంటే చాలా కట్టడుండేది పూర్వకాలం ఆడపిల్లకు. ముఖ్యంగా ఈ చదువులొచ్చిన తర్వాత ఆడది బయటికెళ్ళడం మొదలుపెట్టిన తర్వాత దాన్ని పట్టుకోవడం కష్టమైపోతుంది.
కష్టమైపోయింది.
చదువు పేరు చెప్పి బయటికెళ్తున్నారు. ఎక్కడికెళ్తున్నారో తెలీదు. ఏం చేస్తున్నారో తెలీదు. వాళ్ళ కూడా ఎవరెళ్తారు రోజును?
హ్మ్.
అంచేత ఈ వీళ్ళకుండాలి. నేను గిరి గీసి ఆ గీత దాటి వెళ్ళకూడదని వీళ్ళకుండాలి. అది వీళ్ళకి పోయింది. ఫ్రీడమ్ వచ్చేసింది. పుస్తకాలు చూసి బయటకెడితే సాయంత్రం దాకా ఎక్కడ తిరిగినా పర్వాలేదన్న ధోరణిలో వీళ్ళుంటున్నారు. వాళ్ళుంటున్నారు. మగవాళ్ళు అలాగే ఉంటున్నారు.
అంచేత కష్టం వీళ్ళని, ఇలాంటి వాళ్ళని భరించడం చాలా కష్టం. అన్లెస్ వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకొని ఇది తప్పు ఇది ఒప్పు అని తెలుసుకునే స్థాయి వచ్చేదాకా మాత్రం చాలా కష్టం అమ్మా.
Right, thank you.
మంచిది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.